మనం పాపం చేయకుండా పరలోకం రావాలని దేవుడు మన చేత ఎలాగన్నా పాపం చేయించి తనతో పాటు నరకం తీసుకెళ్లాలని సాతాను. మధ్యలో ఏమీ తెలియని అమాయకంగా మనం అసలు మనం పుట్టకుండా ఉంటే బాగుండేది కదా అని ఇలాంటి ఆలోచనలు మీకు ఎప్పుడైనా వచ్చాయా? అయితే ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. మన పుట్టుక గురించి తెలియాలంటే ఫస్ట్ సాతాను పుట్టుక గురించి తెలియాలి. చాలామందికి తెలుసు సాతాను ఒకప్పుడు దేవదూత అని. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో చూస్తే సాతాను ఒకప్పుడు దేవదూతగా ఉండి దేవుని సింహాసనాన్ని, ఆయన స్థానాన్ని కోరుకుంది. ఈ ఆలోచనలకి దూతల్లో కూడా కొన్ని దూతలు సహకరించాయి. సాతాను యొక్క దురాశ వలన అది దేవదూతగా ఉండవలసిన స్థానాన్ని కోల్పోయి దేవుని చేత నేల మట్టుకు త్రోయబడింది. చీకటి బిలంలోనికి అది దాన్ని అనుసరించిన దూతలు అన్నీ కూడా చీకటి బిలంలోనికి నెట్టివేయబడ్డాయి. ఇది సాతాను పుట్టుక. ఇక మన పుట్టుక గురించి ఆలోచిస్తే మనలో చాలామంది మనం భూమి మీద పుట్టిన తర్వాత నుండే ఉన్నాము అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మనం భూమి మీద పుట్టక ముందు నుంచే పరలోకంలో ఉన్నాము. ఎలా ఉన్నాము? పరలోకంలో ఉన్నామా అని అంటే కీర్తనలు తొంభయో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే, ప్రభువా తరతరముల నుండి నీవే మాకు నివాస స్థలము. అంటే తరతరాల నుండి మనం దేవునిలో నివాసం ఉన్నాం. ఎలా నివాసం ఉన్నాము? మనకు ఒక రూపం ఉన్నిందా అంటే మనము విడిగా ఒక రూపంలో లేము, కానీ ఆత్మలో ఆత్మ రూపంలో ఉన్నాము. హెబ్రీయులకు పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. ఆత్మలకు తండ్రి అయిన వానికి అంటే మనం దేవునిలో తరతరముల నుండి నివాసం చేశాము. అది ఎలా అంటే ఒక ఆత్మ రూపంలో. మన ఆత్మకి ఆయన తండ్రి. మనం ఈ భూమి మీదకు వచ్చేటప్పుడు ఈ ఆత్మకు ఒక శరీరాన్ని ధరించుకొని వచ్చాం. కానీ ఈ ఆత్మకి శరీరం లేనప్పుడు ఆత్మ దేవుని వద్ద ఉనింది. అందుకే పౌలు గారు కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది అని అన్నారు. భూలోక సంబంధంగానే చూస్తే ఏ దేశస్తులకి వారి దేశాన్ని బట్టి పౌరసత్వం అనేది ఇస్తారు. మనం భారతదేశంలో ఉన్నాం, మనకి అమెరికాలో పౌరసత్వం ఉండదు, లేదా అమెరికన్స్కి ఇండియాలో పౌరసత్వం ఉండదు. మన దేశం ఇది, మన దేశంలో మనకి పౌరసత్వం ఉంటుంది. పౌలు గారు మన పౌరసత్వం పరలోకంలో ఉంది అంటే మన దేశం ఏది? పరలోకం. మనం పరలోకంలో నుండి వచ్చాము అంటే మనం భూమి మీద పుట్టడం వల్లే మనం ఉన్నాము అని అనుకోకూడదు. మనం భూమి మీద పుట్టక ముందు నుంచి ఉన్నాం.
అందుకే యేసుక్రీస్తును పట్టించిన ఇస్కరియోతు యూదా గురించి రాసేటప్పుడు కూడా అపొస్తలుల కార్యములు ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో తన చోటుకి పోవుటకు తప్పిపోయిన యూదా అని రాస్తారు. అంటే యూదా గారి చోటేది? పరలోకం. పరలోకం నుంచి వచ్చి భూమి మీద ఉన్న ఆయన భూమి మీద నుంచి పరలోకం వెళ్లకుండా ఇంకెక్కడికో వెళ్ళిపోయారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడైతే మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది. మనం పుట్టక ముందు నుంచే ఉన్నాము, పరలోకంలో ఉన్నాము. భూమి మీద రాక ముందు నుంచే మనం పరలోకంలో ఉన్నాము. ఆత్మతో ఆత్మగా, దేవుడు ఆత్మ కనుక మనం కూడా ఆయనలో ఆత్మగా ఉన్నాము. మరి మనం భూమి మీదకి ఎందుకు వచ్చాం? ఇదే మన మెయిన్ పాయింట్. భూమి మీదకి రావడం వల్లే కదా మనకి కష్టాలు. ఎస్, ఇది అర్థం అవ్వాలంటే ఇందాక ఫస్ట్ మనం సాతాను పుట్టుక గురించి ఆలోచించాం కదా. సాతాను ఒక దూత. ఇంతకీ దేవదూత అంటే ఏంటి? దేవదూత అంటే సేవకు చేయబడింది. అది దేవునికి కానీ పరలోకంలో సేవ చేయడానికి లేదా దేవుని పిల్లలకి సేవ చేయడానికి దేవదూతలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు సేవకు చేయబడిన ఒక దూతకే దేవుని స్థానం కావాలని ఒక కోరిక కలిగినప్పుడు, మనం ఆత్మగా ఉన్నప్పుడు పరలోకంలో, ఇంకా మనం భూమి మీదకి రాలేదు, ఇప్పుడు నేను చెప్పేది పరలోకంలో ఉన్నాం, దేవునితో పాటు ఆత్మగా త ఆయనలో నివాసం ఉన్నాం. మనకు ఒకవేళ అలాంటి ఆలోచన వస్తే, దురాశ, అలాంటి ఆలోచన మన బ్రెయిన్లో ఒకవేళ వస్తే, అందుకే దేవుడు ఒక గొప్ప ప్రణాళిక చేత ఇలాంటి కోరికలన్నీ మనం భూమి మీదే జయించి, జయించిన వాళ్ళని పరలోకం తీసుకోవాలని అనుకున్నారు. అసలు పాపం చేస్తామో లేదో, ఒకవేళ మనకి దేవుని సింహాసనం పైన ఆశ కలుగుతుందో లేదో తెలియకుండానే మనల్ని భూమి మీదకు పంపించడం కరెక్టే అంటారా? అది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మనం మరి భూమి మీదకి వచ్చాం, మనకి ఈ లోకంలో చిన్న చిన్న పదవులకే ఎంత ఆశ కలుగుతుందో కదా. చిన్న చిన్న పదవులకు కూడా చంపుకుంటూ ఉంటారు, చిన్న చిన్న పదవులకు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. అలాంటిది పరలోకంలో దేవుని స్థానం అంటే ఎంతో గొప్ప విషయం కదా. మనం ఒకవేళ భూమి మీదకి వచ్చి అందరూ ఏ పదవికి ఆశించకుండా, ఎలాంటి ఆశలు లేకుండా మంచిగా ఉండుంటే మనం దేవుణ్ణి అడగచ్చు, మేము మంచి వాళ్ళం కదా, మేమే మాకు ఏ కోరికలు లేవు కదా, మేమే పాపం చేయట్లేదు కదా, ఏ పదవులు కోరుకోవట్లేదు కదా, అధికారాలు కో కోరుకోవట్లేదు కదా, మమ్మల్ని ఎందుకు దేవుడు పరలోకం నుంచి ఇక్కడికి పంపించారు? అప్పుడు మనం దేవుణ్ణి అడగచ్చు, అసలు ఏమీ తెలియని మమ్మల్ని భూమి మీదకి ఎందుకు పంపించారని. దేవుడు ఆలోచన కరెక్ట్గానే ఉంది కదా. భూమి మీదకి వచ్చిన మనం అధికారాల కోసం, పదవుల కోసం ఓ కొట్టుకుంటూ ఉంటారు. ఇది భూమి మీద ఉండే పదవులకు మాత్రమే కాదు, సంఘాల్లో ఉండే పదవులకు కూడా చాలామంది ప్రస్తుతం చూస్తూనే ఉన్నాము, తన్నుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, గొడవలు, చంపుకోవడాలు. అలాంటప్పుడు దేవుడు భూమిని చేసి దాంట్లో మనల్ని పెట్టకుండా డైరెక్ట్గా పరలోకంలోనే ఉంచేస్తే మనకి అలాంటి ఆలోచన రాదని ఏంటి గ్యారంటీ?
కదా. సో అందుకే మనం భూమి మీదకి వచ్చాం. భూమి మీదకి వచ్చిన మనం ఈ నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం ఇలాంటి కోరికలన్నింటినీ కూడా జయించాలి. అందుకే యేసుక్రీస్తు వారు కూడా జయించిన వాణిని నాతో కూడా కూర్చొనిస్తాను, నా స్థానాన్ని ఇస్తాను, నా పక్కన స్థానాన్ని ఇస్తాను అని ఆయన చెప్తున్నారు. అంటే మనం ఈ కోరికలన్నీ జయించి పరలోకం వెళ్తే, పరలోకం వెళ్ళిన తర్వాత ఆల్రెడీ వీటన్నిటిని మనం ఓవర్కమ్ చేసాం కదా, మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ కోరికలు రావు. భూమి మీదే మనం దేవుని మనసు కూడా అర్థం చేసుకుంటాం కాబట్టి, ఆయన పరిశుద్ధత, ఆయన ఉన్నతత్వం తెలుసుకుంటాం కాబట్టి మనం ఆయన సింహాసనం కోసం కోరుకోము. అట్లీస్ట్ ఆయనతో ఉంటే బాగుండు అని కోరుకుంటాం. ఎప్పుడు ఆయన్ని చూస్తూ ఉంటే బాగుండు, ఆ ప్రేమమయుని ఒక్కసారైనా కలిస్తే బాగుండు అని మాత్రమే అనుకుంటాం. నిజంగా వీటన్నిటిని జయించగలిగితే మన ఆలోచనలు ఇలా ఉంటాయి. కానీ ఆ సింహాసనం కావాలి, లేదా పరలోకం వెళ్ళిన తర్వాత కూడా అధికారం కావాలి, వాళ్ళకే ఎందుకు ఇచ్చారు, వీళ్ళకెందుకు ఇచ్చారు, నాకెందుకు ఇవ్వలేదు, ఇలా ఉండదు మన మనసు. నిజంగా తండ్రి మనసు అర్థమైతే. సో ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా మీకైతే ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను.